Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. అక్కినేని అఖిల్ ఇప్పటి వరకు ఐదు సినిమాలు చేస్తే అందులో ఒక్కటంటే ఒక్కటే సక్సెస్ అయింది, అదే మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్. మిగిలిన సినిమాలు పర్వాలేదు అనిపించాయి, కానీ చెప్పుకోదగ్గ సక్సెస్ సాధించలేదు. అయితే అఖిల్ నటుడుగా ఎప్పుడో మెప్పించాడు, కానీ సరైన స్క్రిప్ట్ పడుకోవడం వల్ల బ్లాక్ బస్టర్ ఇంతవరకు రాలేదు. ఏజెంట్ సినిమాపై ఎన్నో ఆశలు పెట్టుకుంటే ఆ సినిమా డిజాస్టర్ అయింది. ఈసారి మాత్రం గురి తప్పేదే లే అన్నట్టుగా లెనిన్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఇంతకీ లెనిన్ గ్లిమ్స్ కు వచ్చిన రియల్ టాక్ ఏంటి? అఖిల్ హీరోగా వినరో భాగ్యము విష్ణు కథ డైరెక్టర్ మురళీ కిషోర్ అబ్బూరు ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియో, సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై నాగార్జున, నాగవంశీ సంయుక్తంగా నిర్మిస్తుండడం విశేషం. అఖిల్ పుట్టినరోజు సందర్భంగా గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఈ గ్లిమ్స్ ద్వారా ప్రేక్షక లోకానికి లెనిన్ పాత్రని పరిచయం చేశారు. అల్ట్రా స్టైలిష్ లుక్ కి భిన్నంగా ఈసారి అఖిల్ కి పక్కా పల్లెటూరు యువకుడి మాస్ వేషంలో మార్చేశారు. పుట్టేటప్పుడు ఊపిరి ఉంటది, పేరుండదు, పోయాక ఊపిరుండదు, పేరు మాత్రమే ఉంటాది లాంటి అర్థవంతమైన డైలాగ్తో లెనిన్ క్యారెక్టరైజేషన్ ఏంటో చెప్పేశారు. అసలు లెనిన్ కథ ఏంటి అనేది చెప్పకపోయినా చక్రం పట్టని కృష్ణుడిగా ఇంట్రోలో చెప్పిన లైన్ ఇంట్రెస్టింగ్ గా ఉంది. ప్రేమను మించిన యుద్ధం మరొకటి ఉండదనే క్యాప్షన్లోనే దర్శకుడు ఉద్దేశం అర్థం చేసుకోవచ్చు. అఖిల్ లుక్స్ పవర్ఫుల్ గా ఉండగా అతన్ని ప్రేమించే అమ్మాయిగా శ్రీలీలను ఒక షాట్ లో చూపించి జంటని లాంచ్ చేశారు. ఈ గ్లిమ్స్ నిమిషమే ఉన్నప్పటికీ అభిమానులు అఖిల్ ను ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపించి అందరిలో జోష్ నింపాడు. ఇంకా చెప్పాలంటే అక్కినేని అభిమానులకు ఆకలి తీర్చాడు. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరింది. ఈ ఇయర్ లోనే లెనిన్ ప్రేక్షకుల ముందుకు రానుందని తెలిసింది. ఈ సినిమాతో అఖిల్ ఆశించిన బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో వెయిట్ చూడాల్సిందే.